చిన్ని విషయంలో మహీకైతే ఏ ఏ జాడా తెలియకుండా ఉంది. అసలు నేను పేపర్ యాడ్ కూడా ఇచ్చాను కదా, అయినా ఎందుకు నాకు చిన్ని ఫోన్ చేయలేదు, ఆ పేపర్ తను చూసిందో లేదో అని చెప్పని టెన్షన్గా ఉంటాడు. ఇంక ఈ లోపల లోహిత అయితే మహి కానీ ఇలాగే ఉంటే ఇంక చిన్నిని కనిపెట్టేస్తాడు, అందుకని మహిని డైవర్ట్ చేయాలంటే నేనే చిన్నిగా తనతో మాట్లాడాలని చెప్పని సిమ్ తీసి ఫోన్లో ఇంకా సిమ్ వేసుకొని తనకైతే ఫోన్ చేస్తుంది. నేను చిన్నిని అని చెప్పని అనగానే ఇంకా మహికైతే కొంచెం అనుమానం, ఎందుకంటే ముందు నుంచి ఫోన్లు వస్తూనే ఉన్నాయి కదా, అందుకని అలాగే అనుకొని మాట్లాడతాడు. ఇంకా మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తుంది. చిన్నప్పుడు మన ఇద్దరిమి నీకు పాము కరిచినప్పుడు నువ్వు నీకు విషం తీసి నేను ప్రమాదంలో పడితే నువ్వు నా కోసం ఆంజనేయ స్వామిని కూడా తీసుకొచ్చావు కదా అని చెప్పనని. ఇంకా ఎన్ని చెప్పేటప్పటికి ఇంకా మహి అయితే నిజంగా తనేను చిన్ని అని చెప్పనట్టు పూర్తిగా నమ్మేస్తాడు. ఇంకా మధునైతే తను తీసుకొని ఇంకా పెళ్లి కొడుకు వచ్చి ఇంకా ఆదిత్య అయితే వచ్చి తన్ని ఇంకా కాలేజ్ దగ్గర నుంచి తీసుకొని వెళ్తూ ఉంటే మహి అలాగే చూస్తుంటాడు. ఎందుకు బ్రో అలా చూస్తున్నారంటే, మీరు ఇదంతా సడన్గా ఉంది, నాకు 3 రోజులు మీరు పెళ్లి చూపులకు రావడం, మళ్ళీ 3 రోజులు పెళ్లి కుదరడం, ఇదంతా సర్ప్రైజ్గా ఉంది అని చెప్పని అంటాడు. సరే నేను ఇంకా నాకు సరే మీరందరూ కూడా పెళ్ళికి రావాలని చెప్పేసి వెళ్తూ ఉంటే ఇంకా సడన్గా పెట్రోల్ బంక్ దగ్గర నాకు చిన్న పని ఉందని చెప్పని ఆపి వెళ్తాడు. ఇంకా ఫోన్ చూసుకుంటూ ఉంటే ఇంకా ఆ ఫోటోని కూడా చూసుకుంటూ ఉంటుంది తన బ్యాగ్లో నుంచి వాళ్ళ నాన్న ఫోటో. నాన్న నాకు పెళ్ళి జరగబోతుంది కానీ మీరు ఎక్కడున్నారో ఏంటో అని చెప్పనని, ఇంకా ఏ కూతురికైనా తండ్రి పక్కన ఉండాలి అని అంటుంది తల్లిదండ్రి. నాకుండేది ఇంక నువ్వే కదా నాన్న, నువ్వు ఎక్కడున్నావు అని చెప్పని ఇంక ఉంటూ ఉంటే ఈ లోపల ఫోన్ అయితే వచ్చిందని ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఆ పేపర్ కాస్త అయితే ఇంకా అక్కడే బాలరాజ్ అయితే ఒక కార్ మెకానిక్ పని చేస్తూ ఉంటాడు. ఆ ఫోటో వచ్చి ఆడ పడంగానే నా ఫోటో ఎవరు వేశారు, తను చిన్ని అయి ఉంటేనే కదా ఫోటో ఈ బొమ్మ వేసిందని చిన్ని అని పిలుస్తాడు.